హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీల్. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చి మనకి నెల్లూరు జుడ్పి గూడూరు పొటేలు పిల్లలు. ఇవన్నీ మొత్తం మనకి 86 ఉన్నాయి. 86 మనకి కాస్ట్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడనేసి మీకు వీడియోలో చెప్తాను. అన్నీ మీరు క్లారిటీగా చూడండి. ముందుకు వెళదాం, చూపిస్తాను ముందు అంతా క్లారిటీగా. ఇవన్నీ వచ్చి 86 మనకి 3 నుంచి 4 నెలల పిల్లలు వచ్చి మనకి ఒక 60-65 వస్తాయి. మళ్ళీ 20 పిల్లల పైన 5 మంత్స్, 5 నెలల పైన ఉన్నవైతే దీంతో మనకు ఒక 20 పైన అయితే తేలుతాయి. ఇవన్నీ మనకి క్వాలిటీ పిల్లలే, అన్నీ యాక్టివ్గా ఉండే పిల్లలే, అన్నీ మేత మేసే పిల్లలే. చూడొచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయనేసి. దీంతో మనకి ఒక 20 పిల్లలు 5 మంత్స్వి, అంటే ఇవి వచ్చి మనకు ఒక ఇద్దరు అలా ఉంటాయన్నమాట. ఇద్దరు ముగ్గురు పిల్లలు కరెక్ట్గా ఉంటాయి. ఇవి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఇట్లా తోలుకుంటారు. ఇవన్నీ ఒకరికే కావాలని అట్లే కానీ వ్యాపారాలు చెప్తారు కట్ట మీద, లేదంటే సపరేట్ సపరేట్గా వాళ్ళు చేసి కానీ మాట్లాడడం అనేది జరుగుతుంది. చూడొచ్చు, ఈ పిల్లలన్నీ మనకి ఏవి కానీ కుంటేవి కానీ గుడ్డివి కానీ ఏవి లేవు, అన్నీ ఫుల్ యాక్టివ్గా ఉండేవి. దీంతో పల్లా జాతి వచ్చేసి 4 ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ ఒకటి ఉంది. ఇంకా అన్నీ బాగా వైట్ పిల్లలే, జంపు జాడ బాగుండే పిల్లలే. క్వాలిటీ విషయంలో అయితే ఏమి చూసే పని అయితే లేదు. ఇవన్నీ బాగా మేత మేసే పని. ఇవి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు తీసుకుంటే మనకి అడుగుతారు అందరూ, అన్న బక్రీద్ బక్రీద్ అనేసి. బక్రీద్కి అయితే అన్న ఇవి బక్రీద్ మీట్ పర్పస్కి అయితే పనికొస్తాయి, కానీ పండక్కి అనేది అయితే పనికిరావు. ఎందుకంటే పొల్లేస్తేనే వాళ్ళు ముస్లిమ్స్ అనేది, ముస్లిమ్స్ వాళ్ళు అయితే మనకి పొల్లేస్తేనే దాన్ని ముక్కుకి చెల్లిస్తారు, లేకుంటే చేయరు, దాన్ని కోయరు. అందువల్ల మనకి సేల్స్ అనేది పోదు. మీట్కి అయితే మటన్కి అమ్ముకోవాలనుకున్న వాళ్ళైతే ఎట్లయినా కానీ మనకి ఇవి పనికొస్తాయి. లేదు బక్రీద్ పర్పస్కే మేపాలంటే ఇవైతే బక్రీద్కి అయితే పొల్లేవు, ఇవి మనకి అవి అంత ఇదిగా పోవు. మటన్ పర్పస్కి అయితే ఖచ్చితంగా పోతాయి. అలా అయితే మీరు తీసుకోవచ్చు. అందరూ బక్రీద్ పర్పస్ బక్రీద్ అన్నవి ఉన్నాయి కదా, మేము మేపేస్తాం 6 నెలల్లో బక్రీద్కి వచ్చేస్తాయి అంటే వస్తాయి, కానీ వెయిట్ అయితే బాగా పెరుగుతాయి. కానీ నీకు ఇవి బక్రీద్ కంటే వాళ్ళు పండగ బక్రీద్కి అయితే పండగకి అయితే ఖచ్చితంగా పొల్లేస్తేనే కోస్తారు, లేదంటే కోయరు దాన్ని. ఇదైతే గుర్తుపెట్టుకోండి అందరూ. కాబట్టి మీట్ పర్పస్కి అయితే పనికొస్తాయి. బక్రీద్ కావాలని వాళ్ళంతా ఇప్పుడు 8 నెలలు పిల్లలైతే 7 నెలలు 8 నెలలు అయితే తీసుకుంటే సంవత్సరం పైబడిన తర్వాతే కొన్ని పొల్లేస్తాయి. కాబట్టి దాన్ని చూసుకొని మీరు తీసుకోండి. ఇవైతే మీట్ పర్పస్కి అయితే మనకి 6 మంత్స్లో వచ్చేస్తాయి. మీరు కట్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, మార్కెటింగ్ అయితే చేసుకోవచ్చు, బాగుంటాయి. ఈ పిల్లలన్నీ కానీ ఫుల్ యాక్టివ్గా ఉండేవి. ఇవి కట్ట మీద మనకి ప్రైస్ వచ్చేసి ఇవి మనకి ఇవి 15,000గా చెప్తున్నారు, 15,200గా చెప్తున్నారు. 15,000 కొంచెం ఇటు అటుగా అయితే ఇచ్చేస్తారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఇవన్నీ మనకి క్వాలిటీ పిల్లలే. వీటిలో సన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్గా మీకు చెప్తాను 15,200 అనేసి. వీటిలో చిన్న పిల్లలు కానీ చాలా ఉంటాయి. దాన్ని బట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇవి ఒక్కరివి కాదు, ముగ్గురు పిల్లలు చెప్తాను. మళ్ళీ అన్న కట్ట మీద మీరు ప్రైస్ చెప్పారు కదా, మళ్ళీ పట్టుకుంటా అంటే వాళ్ళు రేట్ చెప్తారు అంటే ఒక యావరేజ్గా రేట్ అయితే చెప్పాను. లేదు కట్ట మీద అయితే ఇదే అన్నీ అయితే ఆ రేట్కి అయితే వస్తాయి. మీకు డివైడ్ చేస్తే ఖచ్చితంగా రేట్ అయితే పెరిగేదైతే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. మీకు ఎవరికన్నా కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దండి. ఇది అడ్రస్ వచ్చేసరికి మనకి చిత్తూరు డిస్టిక్, పలమనేరు నియోజకవర్గం, బైరెడ్డిపల్లి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, టైం పాస్కి అయితే దయచేసి కాల్ చేయొద్దండి. మీరు ఎవరికి కావాలో ఎవరికి వద్దో మనం ఫోన్లు ఎత్తకుండా ఇబ్బంది అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కాల్ చేయండి. Thank you.